జగన్పై బీజేపీ MLA Adinarayana Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో జగన్ పాత్ర ఖచ్చితంగా ఉందని, జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. జగన్తో పాటు అవినాష్ రెడ్డి కూడా జైలుకు వెళ్తారన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్తో ముందుకు పోతుంటే జగన్ ఓర్చుకోవడం లేదన్నారు. నకిలీ మద్యం కేసులో జగన్ అండుకో అబద్ధపు ప్రచారం చేస్తారంటున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
పర్యటనలో భాగంగా నిన్నైతే వెళ్ళడం జరిగింది. కానీ రెండు గంటల వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. కానీ ఆయన యాత్ర 3 గంటల పైన, అంటే ఆ రైతుల దగ్గరికి వెళ్లే వరకు చాలా సమయం పట్టింది. కానీ అనుమతి లేకుండా కూడా చాలా మంది జనం కూడా వచ్చారు. ఇంతకు ముందు సంఘటనలు చూసుకున్నట్లయితే చాలా మంది ఆయన యాత్రలో మరణించడం కూడా జరిగింది. సో పోలీస్ ఆంక్షల్ని కూడా పక్కన పెట్టేసి ఈ యాత్రలు కొనసాగిస్తూ ఉన్నారు. మనతో పాటు ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇలాంటి పోలీసుల ఆంక్షలను కూడా పట్టించుకోకుండా ఆయన యాత్రలు కొనసాగుతున్నాయి, ఇలా రైతులను పరామర్శించడానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉన్నారు. అసలు పోలీసులను ధిక్కరించి వెళ్తున్నారు. వాళ్ళతోనే వైసీపీ కార్యకర్తలందరూ కూడా గొడవలకు దిగుతున్న పరిస్థితి అయితే నిన్న కనిపించింది. ఏమంటారు దీని మీద?
ఇది ఏది కూడా విధ్వంస రచన. గతం అంతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అదే మంచి చేసేదానికంటే చెడు సంప్రదాయము వాళ్ళ పార్టీకి పునికిలో ఉన్న ఆలోచన. కాబట్టి జగన్ రెడ్డి రెచ్చగొట్టి రాజకీయాలు చేయాలనుకోవడం చాలా తప్పు. ప్రజలను మంచి చేయాలి, మంచి బదులు చెడు సంప్రదాయాన్ని తెరదీసినాడు. ఇది పప్పులు ఉడకవు. గతంలో ఏమి చేసినా చెల్లుతుంది అనుకున్నాడు, ఇప్పుడు ఏం చేసినా చెల్లవు. ఈ ప్రభుత్వం మోస్ట్ పాజిటివ్ రియాక్షన్, ఎందుకంటే మోడీ గారి సపోర్ట్ ఉంది, దానివల్లనే గూగుల్ వచ్చింది, దానివల్లనే ఈరోజు శాసకీయ ఫండ్స్ పంచాయతీరాజ్కు గ్రాంట్స్ వచ్చినాయి, పోలవరం పూర్తి కాబోతుంది, అమరావతికి నిధులు కూడా వచ్చినాయి, నేషనల్ హైవేలు అత్యధికం వచ్చినాయి, హౌసింగ్ ఎక్కువ వచ్చింది, కరెంటు ప్రొడక్షన్కు 1,60,000 మెగావాట్లు పర్మిషన్ ఇచ్చినారు. ఇన్ని రకాలుగా జరుగుతుంటే దాన్ని పక్కన పెట్టి రెచ్చగొట్టి ఏదో ఒకటి చెప్తే నీ పప్పులే ముడకవు. తూచా తప్పక ప్రతి ఒక్క అంశాన్ని పరిశీలనగా పరిశోధనాత్మకంగా పనిచేస్తాం, ప్రయోగాత్మకంగా పనిచేస్తాం. నిన్ను తూ చా అనేటట్టుగా చేసే బాధ్యత ఉంది. లోకల్ బాడీలో కూడా నువ్వు ఘోరాతి ఘోరంగా నీవు ఓడిపోయేదానికి మేము అన్ని రకాలుగా ఎత్తుగడలు ఉన్నాయి. నీ పార్టీ తుంగలో పోతుంది, నీది డైనోసార్ కాబోతుంది. అదే కాకుండా రేపు కమింగ్ ఎలక్షన్లో 1300 రోజుల్లో 1000 రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. అందరికీ ఇండ్లు, రేషన్ కార్డు, పెన్షను, తర్వాత current, gas connection, anganwadi building, school building, tar road, cement road, సచివాలయము, plus రైతులకు తగ్గట్టుగా పనులు, ఇండస్ట్రీ, టూరిజము, ఇరిగేషను అన్నీ చేసే బాధ్యత మా ప్రభుత్వాన్ని. మేము ఏ రోజుల్లో చేస్తేనే మాకు ఓటు వేయమని అడుగుతున్నాం. చెయ్యకపోతే ఓటు వేయాల్సిన అవసరం లేదు, చేస్తే వైఎస్ఆర్ పార్టీకి వేయాల్సిన పని లేదు. ఇది లోకల్ బాడీలో సైతం. అందులో భాగమే ఇతని దరిద్రాన్ని మేము ఖండిస్తున్నాం.
సార్, భారతీరెడ్డి 400 కోట్లు బంగారం కొన్నదంటున్నారు సార్. ఏంటి ఈ డబ్బంతా అసలు? 400 కోట్లు బంగారం అంటే ఏంటి సార్? ఈ విషయం ఏంటి అసలు?
అంటే ఆ డబ్బుతో భాగమే సంపాదన, లిక్కర్ స్కాములో సంపాదనను బంగారంగా మార్చింది. ఆమె ధనదాహానికి, అతని ధనదాహానికి ఈ రాష్ట్రం కాలిపోయింది.
మళ్ళీ రెచ్చగొడితే ఏమన్నా అధికారం వస్తుందని దురాలోచనతో చేసే ఈ కార్యక్రమాన్ని ప్రజలే ఖండించాల. డ్రిప్ ఇరిగేషన్ తుంగలో దొక్కినాడు, ఈ నామును తుంగలో దొక్కినాడు, ఈ క్రాప్ను దొక్కినాడు, ఫసల్ బీమా యోజనను తుంగలో దొక్కినాడు, ఎరువులు సప్లై కూడా పట్టించుకోలే, పురుగు మందుల సప్లై పట్టించుకోలే, పనిముట్ల సప్లై పట్టించుకోలే, బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ను నాశనం చేసి పెట్టినాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి తగడు. నీ డ్రామాలు పప్పులు ఉడకవు. ప్రజలకు మేలు జరుగుతుంది. తుఫాను వచ్చినప్పుడు యంత్రాంగం తుఫాన్లాగా పనిచేస్తుంది. ఇరిగేషన్ను నీళ్ళల్లో వదిలేసినాడు, టూరిజాన్ని టూర్కు పంపినాడు, రోడ్లను గుంతలు పడితే పట్టించుకోలే. అటువంటి వ్యక్తి రాజకీయాలు మాట్లాడేది. మేము ఆరితేరిన రాజకీయాలు ఉన్నాం. గౌరవ మోడీ గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన సీనియారిటీ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రికి 3-4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. టుగెదరు బాగా పనిచేస్తా అంటే ఓర్వలేక నీ పిల్లి శాపాలకు ఏమి ఉట్టి తగవు, నీ మంత్రాలకు చింతకాయలు రాలవు కూడా. ఇవి తెలుసుకోవాలా. దీన్ని చాలా నువ్వు ఎన్ని అప్పులు చేసినా ఈ ప్రభుత్వాన్ని చక్కదిద్దిన ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రిని అతనే ఒప్పుకొని తీరాలా. కాబట్టి ప్రజలు, పత్రికలు, మేధావులు, ఇండస్ట్రీ వాళ్ళు, కాంట్రాక్టర్లు అందరూ సమర్థించాల్సిన అవసరం ఉంది.
సార్, ఒక పక్క లిక్కర్ స్కామ్ లో అందరూ కూడా ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నకిలీ మద్యం కేసులో కూడా మొన్నటికి మొన్న జోగి రమేష్ అయితే అమ్మవారి గుడి దగ్గర ప్రమాణం చేశారు. నేను ఏ తప్పు చేయలేదని చేతిలో జ్యోతి వెలిగించుకొని అమ్మవారి ఎదుట ప్రమాణం చేయడం జరిగింది. కానీ ఆయన అరెస్ట్ అవ్వడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో జగన్ వెన్నులో ఏమన్నా వణుకు పుడుతుందంటారా మీరు?
ఈ దొంగ ప్రమాణాలు చెల్లుతాయా? చేసినారు, దొరికినారు, ఇంకా డ్రామాలా, ఇంకా కవరేజీలా? లిక్కర్ స్కామ్ చేయలేదా జగన్ రెడ్డి? ఓపెన్గా డిపార్ట్మెంటును పెట్టి అమ్మలేదా? ఇసుకను అమ్మలేదా? గనులు ఆక్రమించుకోలేదా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టలేదా? పోలవరాన్ని దొంగలు దొక్కలేదా? అమరావతిని దొక్కలేదా? రైల్వే జోను పట్టించుకున్నాడా? నేషనల్ హైవేలు పట్టించుకున్నాడా? భూసేకరణ చేసినాడా? గనులు ఆక్రమించుకోలేదా? కాంట్రాక్టర్లు బిల్లు ఇచ్చినాడా? ఉద్యోగస్తులను సతాయించినాడు, నిరుద్యోగ సమస్య పెంచినాడు. అది ఇంకా మొట్టు ఆరలే, అంటే తేమ ఆరలే. మొట్ట ఆరడం అంటే తేమ ఆరలే. ఇన్ని తప్పులు చేసి కూడా పెద్ద పెద్ద డైలాగులు. ఈ డైలాగులు క్లోజ్ కావాలా, నిజమైన కల్చర్ రావాలా.
సార్, జోగి రమేష్ ఒకప్పుడు pawankalyan పిచ్చి కుక్క అనడం, పలుసార్లు కూడా ఆయన్ని ఇలా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆయన అరెస్ట్ అవ్వడం కూడా వైసీపీ వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కడిగిన ముత్యంలో బయటకు వస్తారని కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఏమంటారు సార్?
అమ్మ, చేసిన తప్పులు బయటకు వచ్చినాయి, వచ్చేదే సచ్చేదే డైలాగులే, ఓన్లీ డైలాగులు. నిజంగా కోర్టు పరంగా వాళ్ళు చాలా సమస్యలు కూరకపోయినారు కూడా, జగన్ రెడ్డితో సహా, వివేకానంద రెడ్డి కేసుతో సహా, భారతితో సహా, లిక్కర్ స్కాములు రెండుతో సహా, పాత కేసులతో సహా. ముందు దాంట్లో ఏర్చమను ఫస్ట్ వీళ్ళను.
ఓకే సార్, ఫైనల్గా బీజేపీ ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఎటువంటి స్టాండ్ తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వంలో ఇంకా ముందు?
అది ఇక్కడ కూటమితో సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రగతిని ఆలోచిస్తూ మంచి చేస్తూ ముందుకు పోయేదానికోసమే ఇక్కడ మొన్న మోడీ గారు అక్కడికి రావడం, కర్నూలుకి రావడం జరిగింది, నడ్డా గారు వైజాగ్ రావడం జరిగింది. స్పష్టంగా చెప్పినారు, ఆ పార్టీని తుంగలో దొక్కాల్సిన అవసరం వైఎస్ఆర్ ఉంది కాబట్టి ఇది స్పష్టత వచ్చింది కూడా.
సో ఫైనల్ గా ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది, ఖచ్చితంగా మంచి స్టాండ్ తీసుకుంటుందని కూడా ఆయన చెప్తున్నారు. అలాగే తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా అందరికీ కూడా శిక్ష పడుతుందని కూడా MLA Adinarayana Reddy తెలపడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.